ఇప్పుడు ఇచ్చారు సార్ హాస్పిటల్.
కొద్దిగా ముందుకు రా అన్న.
నమస్తే అండి. ఆగండి, ఆగండి, అక్కడే అక్కడే అక్కడే
అక్కడే ఉండు, అక్కడే ఉండండి, అందరు కనపడాలి.
ఇప్పుడే ఇచ్చారు సార్ ఇంటిమేషన్ మన డాక్టర్ గారు.
ఎవరండి? నాకు నన్ను కొట్టుకుంటా తీసుకెళ్ళిన మీరా కొట్టింది? నన్ను స్టేషన్కి తీసుకెళ్ళింది మీరా?
లేదు సార్.
హాస్పిటల్కి మీరు తెచ్చారా?
లేదు సార్.
లేదుగా. నన్ను ఎవరైతే స్టేషన్కి అక్రమంగా తీసుకుని వెళ్ళాడో, నన్ను ఇక్కడికి ఎట్లా పంపించారో ఆ సిఐ ఇక్కడికి వచ్చి నన్ను అడ్మిట్ చేస్తే నేను ఎక్కడైనా సంతకం చేస్తా. అర్థమైందయ్యా? ఆయన దాడి చేసేసి ఆయన పాటను ఆయన చేసేసేసి తప్పుకుంటే ఎట్లా? ఆయన వచ్చిన తర్వాత నేను దేనికైనా సహకరిస్తా. నేను అప్పటి వరకు నేను నిరాహార దీక్షలోనే ఉంటా. అక్కడ రైతులకు న్యాయం జరిగిన దాకా నేను నిరాహార దీక్షలోనే ఉంటాను. నన్ను ఎవరైతే తీసుకెళ్లారో ఆ సిఐ వచ్చి నన్ను అడ్మిట్ చేసిన దాకా నేను ఎటువంటి దేనికి సహకరించను. దయచేసి అర్థం చేసుకోండి.